హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. నేను మీ Konasima RK YouTube channel ఆర్కేనండి. ఇవాళ మేము చిన్న సినిమా షూటింగ్ కోసం జిగురుపడిన గ్రామం వెళ్తుంటే అనుకోకుండా ఒక కుక్క ప్లాస్టిక్ డబ్బాలో మూత ఇరుక్కుపోయి చాలా ఇబ్బందులు పడుతుంది. అప్పటికే అది ఎన్ని రోజులైందో మరి మనకు తెలియదు, కానీ చాలామంది రాళ్ళు ఇచ్చి కొడుతున్నారు దాన్ని. అయితే బట్ మేము ఆగి తీద్దామని చెప్పి చాలా ప్రయత్నం చేస్తుంటే అది ఇటుగా పారిపోవడం అటుగా పారిపోవడం, మేము ఏదో దాన్ని చేస్తున్నామని చెప్పి భయపడడం జరుగుతుంది. అనుకోకుండా నేను కూడా మా కారులో చైల్డ్ ఆర్టిస్టులను తీసుకెళ్తున్నాను, చిన్నపిల్లల్ని. వాళ్ళకు కూడా చాలా ప్రోత్సాహం చేసి అంకుల్ తీసేద్దాం, పాపం ఎన్ని పూటలు అయిందో తిని మళ్ళీ చచ్చిపోద్దని చెప్పి వాళ్ళకి చెప్పడం.
మీరు అట్టుకోండి అడేసుకోండి, అడేసుకోండి.
ఎలా అయితే దాని వెనకాల అలాగే ఫాలో అవుతూ కారు మీద అది ఎంత లెక్క వెళ్తున్నా అంత లెక్క అలా వెళ్తూ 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 ఎక్కడ దొరుకుతా అని చెప్పి చాలా ప్రయత్నం చేసి దాన్ని ఆపి పట్టుకోవడానికి చాలా ప్రయత్నం చేసాం. బట్ ఏంటంటే దాని హెల్త్ కూడా బాగాలేనట్టుగా ఉంది. కానీ అయినా మాకు మనసు ఒప్పలేదు, తీసే ఆ డబ్బా తీసే వెళ్దామని చెప్పి అనుకున్నాం.
దా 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 దా
ఎలాగ వెనకాల వెంబడిస్తూ వెంబడిస్తూ ఉన్నా కానీ అది మాకు ఎప్పుడూ సహకరించలేదు.
దా
బట్ అయితే అనుకోకుండా ఇంకో 10 నిమిషాలు 10 నిమిషాలు 10 నిమిషాలు అని చెప్పి అలాగే ఓపికగా నిలబడ్డాం.
దా దా దా.
అది ఎదురుకి వెళ్ళే కొలదు అలా వెళ్తూనే ఉంది తప్ప కానీ మాకు ఎక్కడ దొరికే సాయిస్ అయితే ఇవ్వలేదు.
ఆగింది, వెళ్ళిపోతుంది వెళ్ళిపోతుంది. దా
దానికి హెల్ప్ చేస్తున్నాం అని చెప్పి అది అనుకోలేదు, మేము ఏదో చేస్తున్నాం అని చెప్పి అది అనుకుంటా ఉంది. కానీ మా ప్రయత్నం అయితే మేము వదలలేదు. ఎలా అయినా సరే ఇవాళ దాన్ని ఆ డబ్బాలోంచి దాన్ని మూతను తీసి వెళ్దామని చెప్పి అనుకున్నాం.
వెళ్ళిపోతుంది,
అలా ప్రయత్నం చేస్తూ చేస్తూనే ఉన్నాం. ఆఖరికి అక్కడ నర్సరీలో వర్క్ చేస్తున్న ఆ వ్యక్తులు కూడా దాన్ని లాగడం ప్రయత్నం చేశారు, అది కూడా కుదరలేదు. బట్ మేమైతే వదలలేదు, అలా పట్టుపట్టినట్టు దాని వెనకాల పరిగెడుతూ ఉన్నాం.
ఇలా పెట్టు, పడుతుందా? అటాకులు ఇటాకులు ఉందా? వెళ్ళిపోయింది అక్కడ.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మొక్కలు లోడింగ్ చేస్తున్నారు.
వెళ్ళిపోతుంది.
నర్సరీకి సంబంధించిన లారీ అనమాట. ఆ మొక్కలు ఇతర రాష్ట్రాలు వెళ్తూ ఉంటాయి. ఇక్కడ నుంచి మా ఏరియాలో మొక్కలు ఎక్కువ ఉండడం వల్ల చాలా గ్రీనరీగా ఉంటుంది అనమాట. వాళ్ళు పట్టడానికి ప్రయత్నం చేశారు, కానీ అక్కడ కూడా ఇది మాట వినలేదు. అయినా బట్ మేము దాని వెనకాల అలాగే ఫాలో అవుతూ ఫాలో అవుతూ ఉన్నాం. చూడండి మా కారు ముందు ఇది ఎలా పరిగెడుతుందో, దాన్ని ఏదో చేస్తున్నాం అని చెప్పి అనుకుంటాను ఉంది. కానీ అక్కడికి మేము పొట్టు అయితే వదలలేదు. ఆఖరికి మళ్ళీ ఒక దుక్కును మాకు దొరికింది. మళ్ళా కారు ఆపి దాన్ని మళ్ళీ ఫాలో చేసాం. అయినా కూడా మాకు అది సహకరించలేదు. బట్ ఈలోగా ఈ ట్రిప్ కంపల్సరీగా ఏమైనా సరే ఆ డబ్బాల నుంచి దాన్ని లాగాల్సిందని ప్రోత్సహించాం. అది అనుకోకుండా ఒక ఊడుపు చేలో పడిపోయింది వెళ్ళి. అయినా మేము పట్టు వదలలేదు.
పడేసుకోండి, బందులు పరిగెట్టలేదు, పడేసుకోండి.
మాలో ఒక కుర్రాడు వెళ్ళి ఊడుపు చేలో దానికి అడ్డంగా నిలబడడం, ఈలోగా నేను ఒక క్లాత్ పట్టుకుని వెళ్ళి ఆ డబ్బాని గట్టిగా పట్టుకోవడం.
వీడియో ఆన్ చేస్తాం,
చూడండి ఫ్రెండ్స్ ఒకసారి, అది మాకు సహకరిస్తుందంటే సహకరించట్లేదు.
పడేసుకోండి.
బట్ ఏదో మేము చేస్తాం అనుకుంటుంది, కానీ దానికి హెల్ప్ చేయడానికి మనం వెళ్ళాం. కానీ ఏదైనా కరిస్తే మనకి ఇబ్బంది కదా. కానీ అప్పుడే డబ్బాలోంచి మూత ఊడింది. మాకు చాలా ఆనందం అనిపించింది. బట్ అది కూడా మమ్మల్ని ఏం చేయకుండా వెళ్ళిపోయింది.